పరమగీతము 2వ అధ్యాయము 16వ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి పరలోకపు తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామవందనాలు. అపాత్రుడ యోగ్యుడైన నన్ను సులువు చాటు మరుగు చేసి నీ ప్రజల కొరకు విరిచి పంచిపెట్టి కొన్ని నిమిషాలు వాక్యం ధ్యానిస్తుండగా మీ సహాయం దయచేయమని యేసు ప్రభు వారి ప్రశస్తమైనటువంటి నామంలోని ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ రాయబడినటువంటి మాట, నా ప్రియుడు నా వాడు, నేను అతని దారు. దేవుని వాక్యము మనం ఎప్పుడు కూడా నా ప్రియుడు నా వాడు, నేను అతని దానను. మనం ప్రభు బిడ్డలం అనేటువంటిది మనం ఎప్పుడు కూడా మనం ఎరగాల. ఆ అనుభవంలోనికి మనం రావాలి. ఆ అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు ప్రభువుని మనం ఆరాధించగలం. ఈయన నావాడు అనేటువంటిది వస్తే నువ్వు ఎంత క్రయధనమైనా చెల్లించడానికి నువ్వు ముందుకు వస్తావు కదా. గనుక దేవుని బిడ్డలైనటువంటి మనము ఆయన నావాడు, నేను అతని దానను అని ఆమె ఎలాగైతే సులోమితి ప్రభువైన యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతుందో, మన ప్రభువు కూడా మనం ప్రభువుకు మనం సంబంధించిన వారమని ఆ వాక్య భాగం మనతో మాట్లాడుతూ ఉంది. అందుకనే దేవుని వాక్యంలో రాయబడింది, మనం ఆయన వారం. తర్వాత చెప్తే ఇంకా కీర్తన లేకొస్తే, ఆయన యెషయా గ్రంథం లేకొస్తే ఆయన మేపు గొర్రెలం. అయితే కీర్తన 23లోకి వస్తే యెహోవా నాకు కాపరి. కాబట్టి ప్రభువుకు మనము సంబంధించిన వారం, ప్రభువును మనవాడు అని మనము ఎరిగినప్పుడు ఆయన మన జీవితంలో ఏమై ఉన్నాడు అనేటువంటి మాటలు మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు తన జీవితంలో ప్రభు ఏమై ఉన్నాడో అని చెప్పాడు. చదవండి ఆ మాట రండి. 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం. దేవుని వాక్యంలో నుండి 2వ కొరింథీ పత్రిక 9:15 చదవండి ఎవరైనా.
కానీ ఆయన వరం కానీ
9:15.
చెప్పశక్యముగా ఆయన వరమును
చెప్పని సఖ్యము కాని ఆయన వరము. అపొస్తలుడైన పౌలు తన జీవితంలో ప్రభువైన దేవుడు ఏమై ఉన్నాడంటే వరమై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నీకు నాకు వరముగా అనుగ్రహించబడ్డాడు. ఇది దేవుని వరమే కానీ వేరొకటి కాదు కదా. దేవుని వాక్యంలో రాయబడింది ఎఫెసీ పత్రిక 2:8లో, ఇది దేవుని వలన కలిగినది కానీ ఇది మీ వలన కలిగినది అయితే 8వ వచనంలో అంటాడు, ఇది దేవుని వరమే కానీ కదా. దేవుని వరం
మీరు విశ్వాసం ద్వారా
కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరమే. ఏ పిల్లలు మాట్లాడదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మన బ్రతుకులో, మన జీవితంలో ఆయన మనకు వరముగా అనుగ్రహింప, నా ప్రియుడు, నా వాడు, నేను అతని ప్రభువుకు సంబంధించిన వారముగా ప్రభు మన జీవితంలో వరముగా ఉండాలి. వాక్యానుసారంగా చూసినప్పుడు పౌలు జీవితం చూస్తే చాలా నరహంతకుడు ఆయన కదా. పౌలు జీవితంలో సౌలుగా ఉన్నప్పుడు ఏం చేసినాడు? సంఘాన్ని హింస పెట్టినోడు. మనం కూడా ఒకప్పుడు అందరిని హింస పెట్టినాం, పిల్లల్ని హింస పెట్టినాం, భార్యని హింస పెట్టినాం, భర్తని హింస పెట్టినాం, కుటుంబంలో హింసకరంగా జీవించినాం, లోకానికి హానికరంగా జీవించినాం. అదే సమయంలో దేవుని బిడ్డలకు కూడా హానికరంగా మనం జీవించినటువంటి వారు. లోకంలో మనకున్నటువంటి పేరును బట్టి, ప్రఖ్యాతిని బట్టి, మనకున్నటువంటి గొప్పతనమును బట్టి మనం అతిశయిస్తూ వచ్చినాం. అందుకనే అపొస్తలుడైన పౌలు ఆయన శోధింప సఖ్యము కాని ఎవరంట? వరము. ప్రభువైన యేసుక్రీస్తు ఎలాంటి వరము అంటే చెప్ప చౌక్యం కాని ఆయన వరం, దేవుని వరం. అందుకనే ఆ వరము నీకు ఇవ్వబడింది. మనము వరాలు మనం పొందుతాము కదా, వరములు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏం అడుగుతాం మనం? ఒక వరం అడుగుతాం, నాకు ఇది ఈ ప్రభువా, నాకు ఇది ఈ ప్రభువా అని. అన్నిటికంటే మించినటువంటి వరం ఏంటంటే దేవుడే నీకు అనుగ్రహింపబడ్డాడు. ఇంతకంటే గొప్ప వరము నీకు ఇంకొకటి లేదు. అందుకనే పౌలు ఎరిగిన సంగతి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట చెప్పాడు. విశ్వాసం చేత కృపచేత మీరు రక్షించబడ్డారు. ఇది మీ వలన కలిగిన కార్యము కాదు, ఇది దేవుని వరం. యేసు ప్రభు వారు మనకు వరముగా అనుగ్రహించబడ్డాడు.
ఇది మన వల్ల కలిగింది కాదు, ఇది దేవుని వరం, యేసు ప్రభువే. అందుకని ఇప్పుడు ఏమైనాడంటే, నా ప్రియుడు, నావాడు, నేను అతని దాన. నీకు వరముగా నీ జీవితంలో యేసు ప్రభు రాకపోతే నీ వాడుగా ఉండేవాడు కాదు. నీకు వరముగా పాప క్షమాపణ ఇచ్చేవాడుగా నీ జీవితంలో రాకపోతే నీకు వరముగా ఉండేవాడు కాదు. నీ పాపములో నిన్ను విడిపించి నిన్ను తన బిడ్డగా చేసుకోకపోతే నీ జీవితంలో వరముగా ఉండేవాడు కాదు. కనుక గొప్ప వరం ప్రభువైన యేసుక్రీస్తే ఆ వరం. గనక పౌలు ఆ మాట అన్నాడు, నాకు ఎన్నో పేర్లు ఉన్నాయి, ప్రఖ్యాతులు ఉన్నాయి, 8వ దినమున నేను సున్నతి పొందాను, బెన్యామీను గోత్రంలో పుట్టాను కదా, శ్రేష్టమైన గోత్రంలో నన్ను పుట్టాను, విద్యలో ప్రవీణత కలిగి ఉన్నాను. గమలీయేలు అనేటువంటి ప్రొఫెసర్ ఒక యూనివర్సిటీలో నేను చదువుకున్నాను, ఆయన పాదముల దగ్గర ఎడ్యుకేషన్ నేను బాగా నేర్చుకున్నాను. నా జీవితం అంతా కూడా ఎంతో ఉన్నతంగా సాగింది. ధర్మశాస్త్రం అంతా ఎరిగిన వాడును, అయితే లోకంలో నా సొంత జ్ఞానాన్ని సంపాదించుకున్నాను. ఇవన్నీ వెర్రితనంగా చేసుకొని క్రీస్తును సంపాదించుకుంటుని. ప్రభువైన యేసుక్రీస్తు అనేటువంటి వరమును నేను సంపాదించుకుంటుని. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు అపొస్తలుడు ఆ మాట అన్నాడు. కాబట్టి క్రీస్తును సంపాదించుకుంటుని. క్రీస్తు యేసు అనేటువంటి చెప్పని సఖ్యం కాని వరం ప్రభువైన యేసుక్రీస్తు నా రక్షకుడుగా వచ్చినాడు. పాపుల్లో ప్రధానుడైన నన్ను విమోచించడానికి నా బ్రతుకులో ఆయన వరముగా వచ్చాడు. నావాడు, నా ప్రియుడు, నావాడు, నేను అతని దాన్ని, నేను అతని వాడిని. ఆమె చెప్పింది అట్లా. నా జీవితంలో ప్రియుడుగా ఉన్నాడు, నా జీవితంలో నా వాడుగా ఉన్నాడు, నేను నా జీవితంలో నా ప్రభువుకు దానిగా ఉన్నాను. ఇలాగన ఈ వరం దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. పాపులమైన మనకు ఇలాంటి వరం అనుగ్రహించినాడు. రెండవది చూస్తే చూడండి, ఇంకొకరి జీవితంలోనికి ఆయన వరముగా వెళ్ళాడు. యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనం చదవండి మాట.
అందుకు యేసు, నీవు దేవుని వరమును
అందుకు యేసు, నీవు దేవుని వరమును
నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుతున్న వాడెవడు? అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు.
చదువు, ఆయన నీకు జీవజలము.
ఆయన నీకు జీవజలం ఇచ్చునని.
ఇక్కడ చదివిన భాగంలో ఒక స్త్రీ ఉంది. ఆయమ్మ సాక్ష్యం బాగలేదు కదా, ఏం లేదు చెప్పండి. ప్రభువుని ఎరగక ముందు ఎట్లేదు ఆయమ్మ జీవితం, సాక్ష్యం బాగోలేదు.
ఆమె ఎవరి కంటికి కనపడేది కాదు, ఆమె కనపడేదంతా రాత్రే, పగలు కనపడదు. అయితే పగలు కనపడాలంటే అందరూ పనులు పోయిన అక్కడ 12 గంటలకి కనపడుతుంది. మిట్ట మధ్యాహ్నమున కుండను సంకలు పెట్టుకొని నీళ్ళకు పోయింది చేదు బావి దగ్గరికి. కాబట్టి అలాంటి స్త్రీని భూలోకంలో ఎవరు క్షమించేది, ఎవరు కరుణించేది, ఎవరు మన్నించేది? అందుకనే తిమోతి పత్రికలో 1వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది, పాపమును రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చునని వాక్యము నమ్మదగినది. అలాగున ఎండ మధ్యలో యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీని దర్శించినప్పుడు ఆమెతో చెప్పాడు. ఆమెను అడిగినాడు, నీళ్లు అడిగితే అమ్మ అనింది, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను నీళ్ళను ఎలాగూ అడుగుతున్నావు? అమ్మా, నీవు దేవుని నీరుని వరముగా నువ్వు అడిగితే నీకు వరముగా అనుగ్రహింపబడేది నేనే. ప్రభు అయిన యేసుక్రీస్తును పొందింది. అందుకనే పోయి అందరికి చెప్పింది, నేను చేసినవన్నీ. పశ్చాత్తాప హృదయం అది. మనం ఎప్పుడైతే చేసినవి మనతో ఎవరైనా చెప్పినప్పుడు పశ్చాత్తాప హృదయం రావాలా? నువ్వు చూసినావా, నువ్వు చూసినావా, నువ్వు చూసినావా అంటాం మనం తప్పించుకోవడానికి. మీరేం మంచోళ్ళ ఎన్నంటామో. అయితే ఆయమ్మ అనింది, నేను చేసినవన్నీ నాతో చెప్పాడు. ఈయన క్రీస్తు కాడా అని చెప్పింది ఆయమ్మ. ఈయన క్రీస్తు కాడా పొందింది ఆ వరం. ప్రభువైన యేసు క్రీస్తును పొందింది. అందుకని ఆమె అందరి దగ్గరికి వెళ్ళి చెప్పింది, నేను చేసిన పాపం ఒకటా రెండా యేసయ్యా, కానీ చెప్పాలంటే భయమేస్తుంది సయ్యా, కానీ చెప్పాలంటే భయపడాది ఎందుకు చెప్పాలా? అన్నీ తెలుసు ఆయనకి, కానీ ఒప్పుకుంటే మన దేవుడు ఎంతో వీక్నెస్ ఆయనకి క్షమించే విషయంలో. ఆ స్త్రీని క్షమిస్తే పొందింది ప్రతి శ్రేష్ఠ. అందుకని పొందితి ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భూమి యందు, నీవు దేవుని వరమును దాహమును కడుగుతున్నావు. చూసినారా? మొట్టమొదటిది పౌలు అపోస్తలుడు పౌలు జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పని సత్యం కాని వరం. రెండవది ఏం చెప్పండి? దేవుని వరం. ఎవరు అడిగింది? సమరయ స్త్రీ ప్రభువును పొందింది. ఆ దినం నుండి ఆరంభమైంది ఏమని?
ఏమని? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడం. కాబట్టి ఇంత గొప్ప దేవుడు నీ జీవితంలో ఏమై ఉన్నాడు? నీ జీవితంలో ఎలా ఉన్నాడు? పౌలు అన్నాడు, నేను పాపిని, హానికరుడును, హింసకుడును, దూషకుడును. అయితే ప్రభువును సంపాదించుకుంటున్నాను. ఆయన శోధించ సఖ్యం కాని, చెప్పని సఖ్యం కాని కదా వరము ఆయన నా జీవితంలో. అయితే సమరయ స్త్రీ దగ్గరకు వచ్చి అడిగితే, అమ్మా ప్రభు ఏమైనాడమ్మా అంటే, నాకు జీవజలము వరమై ఉన్నాడు, ఆయన నేను పొందినానయ్యా, ఆయన ఆరాధించినానయ్యా అని చెప్తారు. కాబట్టి మనం ఇప్పుడు ప్రభువుని ఆరాధించడానికి కొరకై వచ్చినాము. 13వది ఎలాంటి ఇక్కడ పాపం చేసిన హింసకుడైనటువంటి మనిషికి వరముగా ఉన్నాడు, క్షమించి వరముగా అయినాడు, పశ్చాత్తాప హృదయం కలిగించి దేవుని బిడ్డగా మార్చబడి తన జీవితంలో చెప్పని సౌఖ్యం కాని వరమైనాడు. అయితే పాపంలో జీవించిన పరాయి ఒక స్త్రీ, దుర్మార్గమైనటువంటి జీవితం జీవించినటువంటి ఆ స్త్రీ బతుకు మార్చబడింది, ప్రభువును పొందింది, జీవ జలపు ఊటైనాడు. ఈనాటికి కూడా ఆ ఊట అంగా తగ్గలేదు, ఈనాటికి ప్రవహిస్తూనే ఆరంభమైనటువంటి ఆ ఊట. కాబట్టి మూడవదిగా మరి ఇంకొక స్త్రీకి ఏమైనాడు చూడండి. రండి, లూకా సువార్త మూడవదిగా, లూకా సువార్త 13వ అధ్యాయం 11వ వచనం, 13:11. లూకా సువార్త 13వ అధ్యాయము.
18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేకుండెను.
బలహీనులైనటువంటి వారికి బలం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. బలహీనురాలు ఏండ్ల నుండి దేవుని ఇంటికి వస్తూ ఉంది, బతుకు మార్చబడలే, జీవితం మార్చబడలే. మనం కూడా ఎన్నేళ్ళ నుండి మందిరానికి వస్తున్నాం, రక్షణ లేకుండా. ఈ అమ్మ ఎంతకాలం ఉన్నిందంటే 18 ఏండ్ల నుండి ఒక దయ్యం ఉంది ఆమెలో. ఈ దయ్యము ఆత్మీయ జీవితంలో ఎదగకుండా కృంగదీసింది, బలహీనపరిచింది. ప్రభు దగ్గరికి రావడానికి ముందు 18 ఏండ్ల నుండి తిరుగుతూనే ఉంది. కానీ తన జీవితంలో ఏమాత్రం కూడా స్వస్థత లేదు. నాడు దేవుడు ఇలాంటి బలహీనులకి ఆయన దేవుడయ్యా.
విడిపింపబడకుండా ఏ స్థితిలో ఉన్నామో, ఏ జీవితంలో మనం ఉంటేమో, ఏ పాపంలో మనం ఉంటేమో దాని నుండి విడిపించే దేవుడు మన దేవుడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టి నడుము వంగిపోయిందంట. ఏమైంది? నడుము వంగిపోయింది, నెమ్మది లేకుంది, మందిరానికి వస్తుంది అట్లనే పోతుంది, ఆరాధన చేయకుండా వెళ్తుంది, సమాధానం లేని జీవితంలో ఉంది. చాలా మంది మందిరానికి వస్తున్నారు, కొన్ని దయ్యాలు ఉంటాయి, ఆరాధన చేయరు, అది కూడా దయ్యమే, గుర్తుపెట్టుకో. ఆరాధన చేయకుండా పోతున్నావు అంటే నీలో దయ్యం ఉందని, తగ్గించుకున్నావని నువ్వు అనుకుంటున్నావు. అది సైతాన్ అటు చెప్పి నిన్ను మాయ చేస్తుంది, సైతానుడు అటు చెప్పి నిన్ను మాయ చేస్తుంది. కొంతమంది మందిరానికి వచ్చి ఆరాధన చేయకుండా పోతారు, కొంతమంది మందిరానికి వచ్చి ఎవరు పలకరియకుండా పోతారు, ఇంకా కొంతమంది మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోకుండా పోతారు, ఇంకా కొంతమంది మందిరానికి వచ్చి అదే బుద్ధి, అదే అలవాటు, అదే పాత జీవితంతో పోతారు. ప్రభువైన యేసుక్రీస్తు నీ వాడుగా, నీ దేవుడుగా, నీ తండ్రిగా, నీ ప్రభుడుగా ఉండాలంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏం తెలుసా? ఆయన నీకు దేవుడని నువ్వు నమ్మాలా, నీవు ఆయన ఆరాధించాలా. కనుక ఇక రాయబడింది బలహీనపరుచు దయ్యము. ఈ దయ్యాన్ని విడిపించాలా. ఈ విడిపించబడవు ఇవి సామాన్యంగా పోవు బయటికి, సామాన్యంగా పోవు, బలిపీఠం మీదకి రావాలా, బలిపీఠం మీద కొవ్వు అర్పించాలా పాత నిబంధన ప్రకారంగా. చాలా మందిని మనం అంటుంటాం కదా, దేవుడు ఎందుకు పాత నిబంధనలో బలిపీఠం మీద కొవ్వు తీసుకుని రమ్మన్నాడంటే ఆయన కొవ్వు తినాలని కాదు. దేని కొరకు? కొవ్వు కాల్చబడితే దాన్ని ఆగ్రహించినాడు. ఆగ్రహించి బయట తీసుకోమ్మా. ఆగ్రహించినాడంటే అర్థమేమి? ఆగ్రహించినాడంటే అర్థమేమి? నీవు క్షమింపబడ్డావు, క్షమాపణ పొందినావని అర్థం. రెండవది, మనలో ఉన్నటువంటి కొవ్వు మనల్ని ఏం చేస్తుందంట తెలుసా? లోబడకుండా చేస్తుందంట. కొవ్వేనంటే తిరుగుబడతనం చేసేది, కొవ్వేనంటే కోపం తీసుకొచ్చేది, కొవ్వేనంట లోబడదంట, చెప్పిన వినదంట, బిరుసుగా నిలబడుతుందంట, బిరుసుగా ఉంటుందంట, అందరినీ ద్వేషిస్తుందంట, నేను నాదే కరెక్ట్ అంటదంట, ఎవరు పరిశుద్ధుడు ఉండదంటదంట. ఆ కొవ్వు కాల్చబడిందా? అందుకనే ఏబేలు కొవ్విన దానిని తీసుకొచ్చాడు. దేవుడు పాత నిబంధనలో కొవ్వు ఇది కాల్చబడాలా. ఇలాంటి వారే ప్రభువుని ఆరాధిస్తారు. అందరూ ఆరాధించరు. దేని వాక్యం ఏం రాయబడింది తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 23వ వచనంలో అనుకుంటాను రాయబడింది. నువ్వు మందిరానికి వచ్చినప్పుడు ఎవరి మీదైనా కోపం ఉంటే ఏం చేయాలా? నువ్వు ఏం చేయాలా? సమాధాన పడాలా. నీ తప్పే కాదనుకో, అయితే ఏమై? నీ తప్పు కాకపోయినా ఏమైంది? యేసు ప్రభు ఏ పాపం ఎరగని ఆయన మన కొరకు పాపాత్ముని మన కొరకు ఆయన కలవర శిలువలో బలి అయినాడు. ఏ పాపం ఎరగలేదు ఆయన. తప్పేముంది? హృదయంలో శాంతి కావాలంతే, కలవరం ఏం అవసరం? ఈ కొవ్వు పదార్థం అనేటువంటిది లోబడదంట మానవుడు, దేవునికి అవిధేయత చూపుతుందంట. అందుకనే దేవుని ఇంటికి వచ్చినప్పుడు మంచి మనసుతో రావాలా. ఆ పొద్దు అన్యారే, ఆ పొద్దు అన్యారే, నిద్రలో లేపిన ఆ పొద్దు అన్యారే. నిద్రలో మా ఊర్లో ఒక ఆయమ్మ సుంకలమ్మ అని ఉండే, సుంకలమ్మని మధ్యరాత్రి లేపితే కూడా అప్పుడు అంటుంది, ఆ పొద్దు అన్యావు నువ్వు, ఆ పొద్దు అన్యావు నువ్వు అంటే ఎప్పుడు అన్నావు, ఎప్పుడు అన్నావు అంటే మిరపకాయలు పోయేటప్పుడు 2 రూపాయల కొరకు కొట్లాడింటే తిట్టిందంట. అది పెట్టుకుంది అమ్మ. అది పెట్టుకొని నిద్రలో ఏమంటుంది? ఆ పొద్దు అన్యాయమే, ఆ పొద్దు అన్యాయమే. మందిరానికి వచ్చి మళ్ళీ చేతుతుంది. నేను ఒకరోజు బల్ల వేయలే, నీకెందుకు బల్ల, నీ కొవ్వు కాల్చబడాలా, ఏం చేయబడాలా? అందుకనే గుండెకు కొవ్వు రాకుండా చూసుకోండి. గుండెకు కొవ్వు రాకూడదంటే ప్రభుని ఆరాధించాలా, ప్రభుకు ప్రార్థన చేయాలా, తగ్గింపు కలిగి ఉండాలా, దీనత్వం కలిగి ఉండాలా, ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు విషయం ఏంటంటే, బలహీనమైనటువంటి ఈమెను, ఇలాంటి బలహీనతలో ఉన్న ఈమెను ప్రభు కరుణించినాడు. ఇలాగన ప్రభు మనల్ని కరుణించినాడని మనం ఎరగాల. ఇంత కొవ్వు చేష్టలుండి ప్రభు నాలో, ఇంత అవిధేయత పరుని ప్రభు నేను, అయితే నా జీవితంలోనికి బలహీనమైన నాకు బలమైన దేవుడుగా, శక్తిమంతుడుగా నా కొరకు వచ్చినావు. ఏమి గలను ప్రభువానికి నేను ఏమిచ్చినా నష్టమే కదా. మూడవది, బలహీనమైన వారికి వరం ఆయన కదా. బలహీనులైనటువంటి వారికి హింసకులకు వరమైనాడు. లోకంలో సాక్ష్యం లేని స్త్రీకి వరమైనాడు. బలహీనమైనటువంటి వ్యక్తులకి కదా. అందుకని రోమపత్రికలో 5వ అధ్యాయంలో మనం చదువుతాం 8వ వచనంలో, మీరు బలహీనులై ఉండగా క్రీస్తు యుక్త కాలమున మీ కొరకు చనిపోయాడు.
బలహీనులం. ఎవరైనా బలవంతులు ఉన్నారా? మాటిస్తాం, మర్చిపోతాం. బలహీనులము, ఎంతో బలహీనులము. ఇలాంటి బలహీనులైన మనల్ని బలవంతుడైన దేవుడు బలహీనులైన మనల్ని బలవంతులుగా చేయాలని ఏర్పాటు చేసుకొని ఆయన బలహీనులైన వారికి వరమైనాడు. ఇంకా చివరికి చూస్తే ఒక మాట రాయబడింది. చాలామందికి దేవుడు ఆయన వరముగా అనుగ్రహించబడ్డాడు. మగ్దలేనే మరియకి వరముగా అనుగ్రహించబడ్డాడు. 7 దయ్యాలు పట్టినాయేమో కదా. అంటే ఒకటి లోబడే దయ్యం కాదు, అంత అవిధేయత కలిగినటువంటి దయ్యాలు. ఎవరైతే అవిధేయత చూపుతారో, సేవకులు చెప్పిన దానికి అవిధేయత చూపుతారో వాళ్ళందరి జీవితాలు 7 రకాలైన దయ్యాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ పోవు ఇవి నువ్వు సచ్చినాడు పోతాయి. అయితే పోయే మార్గం ఉంది, నువ్వు తగ్గించుకుంటే పోతాయి. చూసినావా? అయితే ఇప్పుడు చూసినప్పుడు నాలుగవది చూసి ముగిద్దాం. నాలుగవది చెప్తాను ఇంకా. మొట్టమొదటిదిగా అపోస్తలుడైన పౌలుకి దేవుడు వరమైనాడు పాపిగా జీవించినప్పుడు. తర్వాత సమరయ స్త్రీకి ప్రభువైన యేసుక్రీస్తు జీవపు వరమైనాడు. పాపంలో జీవించి నెమ్మది లేని స్త్రీకి నెమ్మది ఇచ్చినాడు. ఆమె జీవితంలో ఆయన వరమైనాడు. పౌలు జీవితంలో వరమైనాడు. మూడవదిగా 18 ఏళ్ల నుండి దయ్యము పట్టినటువంటి స్త్రీ, బలహీనమైనటువంటి స్త్రీకి వరమైనాడు. లేవనెత్తినాడు, నిలబెట్టినాడు, కనికరపడ్డాడు. ఆమె విడుదల పొందింది. ఆమె జీవితంలో వరం. మనము కూడా బలహీనులమే కదా, పాపులమే, ఆయన మనకు వరమైనాడు. మూడవది నాలుగోది చూస్తే చూడండి, మొదటి పేతురు పత్రిక 1:9. అక్కడ అపొస్తలుడైన పేతురు జీవితంలో ప్రభు ఏమైనాడో చదవండి.
ఆయనను చూడకపోయినను
చదవండి.
ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయన కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమైన
అనగా చెప్పనాశక్యము మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుతున్నారు. చెప్పన సఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషం, సంతోషాన్ని ఇచ్చినాడు పేతురు జీవితంలో. కొంతకాలం 33.5 సంవత్సరాల జీవితంలో కొంతకాలం సంతోషం లేనివాడుగా ఉన్నాడు. ప్రభు మరణం అప్పుడు కూడా బలహీనుడుగా ఉన్నాడు, సంతోషం లేనివాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క దర్శనము చూడగలిగాడో, ప్రభు వారి మధ్యలోనికి వచ్చి మాట్లాడగలిగాడో, చెప్పని సైక్యము కాని మహిమాయుక్తమైనటువంటి ఏమని చెప్పండి, ఏమంట? సంతోషం. ఈ సంతోషాన్ని దేవుడు మనకిచ్చినాడు. ఒకప్పుడు మన పాపం చేత, అపరాధం చేత మనం సంతోషం లేని వారం, నెమ్మది ఏమాత్రం నెమ్మది లేకుండా మరింత సంకటపడెను. ఎక్కడుందన్నమాట?
మార్కు సువార్త 5వ అధ్యాయంలో కదా, 12 ఏళ్ళ రక్తస్రావం కలిగిన స్త్రీ తనకు కలిగిందంతా ఏం చేసిందంట? వ్యయం చేసింది. మరింత సంకటపడిను, మరింత సంకటం. లోకమంతా ఎక్కడ తిరిగినా సంకటమే. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రాగలిగిందో, ఆయన వస్త్రములు ముట్టుకోగలిగిందో, ఏమైందంట? చెప్పని సఖ్యం కాని సంతోషం. ఈ సంతోషం ఒక వరం. పేదరి జీవితంలో సంతోషాన్ని తీసుకొచ్చాడు. సంతోషం అనేటువంటి వరం ప్రభు యేసుక్రీస్తు. అందుకనే పరమగీతం 2వ అధ్యాయం 16 వచనంలో మనం చదివినాం, నా ప్రియుడు నా వాడు, నేను అతని దాని. ఆమె జీవితంలో ప్రియుడుగా ఉన్నాడు, ఆమె వాడుగా ఉన్నాడు. కూర్చోండి కూర్చోండి, అయిపోయింది. ఇంకా తర్వాత ఏమైనాడు ప్రభు? చెప్పండి, ఏమైనాడు? ఏం చెప్పారు చూడండి, అతని దానైపోయింది. మనం కూడా మన జీవితంలో నాలుగంతలుగా దేవుడు మనల్ని దీవించాడు. మనం ఎంతో హానికరులం ఒకప్పుడు, అందరికీ కీడు చేసేవాళ్ళమే, మేలు చేసేవాళ్ళం కాదు. కకృతి జీవితం అంతా కదా, కకృతి జీవితం. తర్వాత ఎవరు చూడకూడదని రహస్య పాప జీవితం. కరుణించినాడు, వరమైనాడు, ఎడారిలో నీటి ఊటవలే అయినాడు కదా. మూడవది, బలహీనమైన స్థితిలో జీవించినప్పుడు, ఏ మానవుడు బాగు చేయలేని జీవితంలో జీవించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఏమైనాడు? మనకు శక్తివంతుడైనాడు. బలహీనులైనటువంటి మనల్ని, పాపపు బలహీనతలు ఉన్న మనల్ని మన కొరకు చనిపోయినాడు, మనల్ని శక్తివంతులుగా చేయడానికి. నాలుగవదిగా సంతోషమునివ్వడానికి ఆయన సిలువలో బలైనాడు. సంతోషం చెప్పని సఖ్యం కాని మహిమ. ఈ సంతోషం నాకెట్లు దొరికింది? భక్తసింగ్ గారికి ఇదే ఈ మాట ద్వారా ఆయన చెప్పాడు, చెప్పని సఖ్యం కాని మహిమ, చెప్పని సఖ్యం కాని మహిమాయుక్తమైన సంతోషమును దేవుడు నాకెట్లు అనుగ్రహించెను. చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చాడు. ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు. లోకంలో ఎక్కలేదు సంతోషం. లోకంలో సంతోషం ఉంది. పెళ్లి చేస్తే ఒక 6 నెలలు సంతోషం, తర్వాత నువ్వు ఇట్లాంటి దాను అనుకోలేదే నిన్ను అంటారు, నువ్వు ఇట్లాంటి వాడు అనుకోలేదే అంటది.
కారు కొనుక్కుంటే బా ఒక నెల వరకే సంతోషం, ఆ తర్వాత బాడిగలు దొరకలేదనే బాధ కదా. మంచి భార్య దొరికితే సంతోషం, మంచి ఇల్లు కడితే సంతోషం, సినిమాకు పోతే సంతోషం. అది తాత్కాలికమైన. యేసు ప్రభు ఇచ్చే సంతోషం శాశ్వతమైన సంతోషం. లోకంలో అన్ని పోగొట్టుకుందాయమ్మ మరింత సంకటపడింది. లోకంలో ఎక్కడ సంతోషం లేదని తెలుసుకుంది. ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి రాగలిగింది. ప్రియులారా, నువ్వు నేను కూడా ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినాము. నా ప్రియుడు నా వాడు, నేను అతని నీ జీవితంలో ఈ వరముగా ఉన్నాడా? నాలుగంతల వరం మన జీవితంలో ఉన్నాడు. ఆయన మన జీవితంలో నాలుగంతల వరముగా ఉన్నాడు. అందును బట్టి ప్రభును మనం ఏం చేయాలా? ఆరాధన. ప్రభు అలాగును మనకు సాయం చేయను కాక.